నాగోల్ పరిధి అయ్యప్ప కాలనీలోని శ్రీ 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 శ్రీమద్ విరాట్ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో బుధవారం నాడు విశ్వకర్మ జయంతి సందర్భంగా శ్రీ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞం, శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మాంధ్ర స్వామి వారి కళ్యాణోత్సవం ఎంతో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా గణపతి హోమం, యజ్ఞం, నవగ్రహ పూజ, మహానివేదన, మహాహారతి, అన్నదాన కార్యక్రమం, కాలనీ పురవీధుల్లో ఊరేగింపు, అనేక విశేషమైన పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలకు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కౌలే జగన్నాథం, మీర్పేట్ కార్పొరేటర్ భిక్షపతి చారి, రాష్ట్ర విశ్వకర్మ సంఘం చైర్మన్ లాల్కోట వెంకటాచారి, దిల్సుఖ్ నగర్ మాజీ అధ్యక్షులు వేణుగోపాలాచారి, ప్రభాకర్ చారి తదితర ప్రముఖులు పాల్గొని విరాట్ విశ్వకర్మను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ విశ్వకర్మ జయంతి ఉత్సవాలను నిర్వహిస్తున్నామని అన్నారు. అయితే ఈ సంవత్సరం నుంచి మాత్రం శ్రీ గోవిందమాంబ సమేత వీరబ్రహ్మాంధ్ర స్వామి వారి కళ్యాణోత్సవం చేస్తున్నామని అన్నారు. విరాట్ విశ్వకర్మ అంటే కేవలం విశ్వబ్రాహ్మణ కులానికి చెందినవాడు కాదని, ఆయన సృష్టి మొదలు నుండి అందరికీ దేవుడని తెలిపారు. విశ్వకర్మ ఆశీస్సులు ఇలానే మాపై ఉంటే ప్రతి సంవత్సరం ఇంతే ఘనంగా విశ్వకర్మ జయంతిని నిర్వహిస్తామని అన్నారు. తమకు అన్ని విధాలుగా సహకరించిన దాతలకు, సంఘం సభ్యులకు, కాలనీ వాసులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు కౌలే జగన్నాథం. ఈరోజు మన అయ్యప్ప కాలనీ ఆపోజిట్ జిఎస్ఐ బండ్లగూడ నాగోల్ దగ్గర ఈరోజు మన విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ఘనంగా జరుపుకున్నందుకు వాళ్ళ కమిటీకి, లక్ష్మి గారికి, జగదీశ్వర్ గారికి, నరహరి గారికి, అధ్యక్షుడు నరసింహాచారి గారికి, శశికళ గారికి, కృప గారికి, ప్రతి ఒక్కరికి, మహిళలకు కానీ పురుషులకు కానీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన తెలంగాణ లోపల మన విశ్వబ్రాహ్మణులంతా ఐక్యమత్యంతో ఉండాలి. ఎందుకంటే మన పంచదాయలం కలిసి ఒక ఐక్యమత్యంతో ఉంటేనే ఏదైనా మనం సాధించవచ్చు. అందువలన మన ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కోరేది ఒకటే, మరి ఈరోజు మరి విశ్వకర్మ యజ్ఞం గురించి మన హాలిడే ఇవ్వాలని కూడా ప్రకటించడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా అధికారికంగా కూడా జరగలేదు. ఇప్పటికైనా కూడా మరి అలాగే నరేంద్ర మోడీ గారి కూడా ప్రధానమంత్రి గారిది ఈరోజు జన్మదినం ఉన్నది. అందువలన వారికి కూడా జన్మదిన
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ జగదీశ్వరి. అయ్యప్ప కాలనీలో ఉంటాం మేము. అయ్యప్ప కాలనీలో ఈరోజు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కళ్యాణము, హోమము అన్ని రకాలుగా విశ్వకర్మ జయంతి సందర్భంగా జరిగింది. అయితే ఈ జయంతి సందర్భంగా కాలనీలో మా సభ్యులు అందరూ కలిపి ప్రతి కుటుంబం 45 కుటుంబాలు ఉంటాయి. 45 కుటుంబాలు కూడా అందరం కలిసిమెలిసి ఎంతో ఘనంగా ఈ కార్యక్రమంని, ఈ పెళ్లిని, ఈ హోమంని, ఈ యజ్ఞాన్ని జరుపుకున్నాము. వచ్చే సంవత్సరం ఇంతకంటే బాగా జరుపుకోవాలని మేమందరం అనుకుంటున్నాము. మొదటి సంవత్సరం కళ్యాణం చేశాం కాబట్టి రంగరంగ వైభవంగా చేసి అందరికీ కూడా భోజనాలు వడ్డించి ఒక పెళ్లి, ఒక ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా ఉంటుందో అంత రంగరంగ వైభవంగా చేసాము. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలుపుకున్న కాలనీలో ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే మాకు అంటే మా కులస్తులే కాకుండా కాలనీ మొత్తం మాదే అనుకొని కలిసి అన్నిట్లో మాకు అండగా ఉన్నారు. ఇప్పటిదాకా విజయం సాధించేలాగా చేశారు కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపు.
అందరికీ నమస్కారము. మరియు ఫస్ట్ మీడియా మిత్రులకి, విలేకరులకి, నాతోటి సోదరి సోదరిమణులకి, మరి అదే మా కుల బాంధవులకి, కాలనీ వాసులకి, ప్రతి ఒక్కరికి, చిన్నలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి అన్యదా భావించకుండా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విషయం ఏమనగా ఈరోజు ఉదయం కలశం పూజ, నవగ్రహ పూజ, తర్వాత హోమము, తర్వాత విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞము, అదేవిధంగా శ్రీ శ్రీ శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందమాంబ కళ్యాణ మహోత్సవము అతి రంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అన్యదా భావించకుండా మరి వాళ్ళు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారందరూ కూడా మరి కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి అన్నదానం మహాదానం అంటారు, అన్నిటికన్నా గొప్పదంటారు. ఇటువంటి అన్నదాన కార్యక్రమానికి మరి కృపాచారి, మరి పావని, తర్వాత భిక్షమాచారి, తర్వాత ధర్మపత్ని, తర్వాత శశికళ, వరుణ్చారి వాళ్ళ ధర్మపత్ని, వీళ్ళ ముగ్గురు కుటుంబాలు కలిసి ఇంతటి మహా అన్నప్రసాదాన్ని అందరికీ తినబెట్టారు, స్వీకరించబెట్టారు. వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి కలకాలం తులతువాలని కోరుకుంటూ ఆ విరాట్ విశ్వకర్మ భగవాన్ తరపున మరి ప్రతి ఒక్కరి చిన్నల తరపున పెద్దల తరపున కోరుకోవడం జరిగింది. ఈ యొక్క విషయం ఏంటంటే విశ్వకర్మ భగవానుడు ఓ ఖాళీ విశ్వబ్రాహ్మణులకే భగవంతుడు అనేది ఒకటి టాక్ వచ్చింది. దీన్ని కొంచెం మీడియా వాళ్ళు దీన్ని మన వెలుగులోకి తేవాల్సిన అవసరం ఉన్నది. విషయం ఏంటంటే విరాట్ విశ్వకర్మ భగవానుడు భూమి పుట్టక ముందు పుట్టినటువంటి విశ్వకర్మ భగవానుడు. శివుడిని పూజించిన, మనము శంకరుని పూజించిన, తర్వాత బ్రహ్మను పూజించిన, గణపతిని పూజించిన ప్రతి పూజ ఆ విశ్వకర్మ భగవానికి చేరుతుంది. విశ్వకర్మ ఎవరికొకరు సొంతం కాదు, ఏ కులానికి ఒకరు సొంతం కాదు, అందరికీ దేవుడు ఆయన. కనుక ఈ యొక్క విశ్వకర్మ పూజలో కానీ విశ్వకర్మ యజ్ఞంలో కానీ ప్రతి ఒక్కరూ కుల మత భేద వర్గం లేకుండా ప్రతి ఒక్కరు పాల్గొనాలి. మరి ఈ సంవత్సరం ఎంతో ఘనంగా జరిగింది, ఇంతకన్నా ఇంకా అతి ఘనంగా జరగాలి. ఇంకా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ఈ విశ్వకర్మ వీరబ్రహ్మేంద్ర స్వామి కళ్యాణ మహోత్సవానికి విరాళాలుగా మరి పెద్ద ఎత్తున ఇచ్చినటువంటి దాతలకి, మరి అదే చిన్న ఎత్తున ఇచ్చినటువంటి దాతలకి, అదేవిధంగా ఇయ్యని దాతలకు కూడా, ఎందుకంటే వాళ్ళు తోడ్పడి వాళ్ళు తోచిన సహాయం అంటే శ్రమ పడ్డ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క విషయంలో మరి కాలనీ చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి సహకరించారు కాబట్టి అందరికీ కాలనీ వాసులకు, చిన్నలకు, పెద్దలకు నా తరపున, భగవంతుని తరపున, మీడియా వారి తరపున, ఇక్కడ ఉన్నటువంటి పంచభూతాల తరపున వారిని హృదయపూర్వకంగా వేడుకోవడం జరుగుతుంది. నా పేరు కొంపోజు నరహరిచారి, అయ్యప్ప కాలనీ.
విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ యొక్క విశ్వకర్మ జయంతిని సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
పేరు కొంపోజు జంగాచారి, అయ్యప్ప కాలనీ. విశ్వకర్మ యజ్ఞము అండ్ బ్రహ్మగారి కళ్యాణము మరి మేము అనుకున్న దానికన్నా ఇంకా అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఇలాంటి కార్యక్రమం మరి మునుముందు ఇంకా చాలా చేయాలనుకుంటున్నాము. అదేవిధంగా చిన్నలకు, పెద్దలకు, మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు.
విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ, విశ్వబ్రాహ్మణులకు, సర్వజనులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత 15 సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా ఈ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాము. వైభవ విధంగా ఈసారి మొదటిసారిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కళ్యాణం జరుపుకున్నాము. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. నా పేరు శశికళ, మాది అయ్యప్ప కాలనీ. అయ్యప్ప కాలనీలో 35 ఇళ్ళు ఉన్నాయి మావి విశ్వబ్రాహ్మణులవి. అందరం కలిసి బ్రహ్మంగారి కళ్యాణం, విశ్వకర్మ జయంతి, విశ్వకర్మ హోమం, గాయత్రీదేవి పూజ అన్నీ చాలా ఘనంగా నడిపించినాము. కాబట్టి అందరూ ఎప్పటికీ ఇలాగే చేయాలని కోరుకుంటూ.